నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. సో టాపిక్ వచ్చేసి నీ పెయిన్స్. నాకు చాలామంది మెసేజ్ చేస్తారు, చాలామంది చెప్తారు, నాకే కాదు మా అమ్మ నాన్నకు కూడా చాలామంది చెప్తారంట, మీ పాప వల్ల నీ పెయిన్స్ బాగా తగ్గిపోయాయని. సో అందుకే నేను ఇంకా మంచిగా చెప్తాను, ఇంకొక వీడియో కూడా చేద్దామని మీరు అందరూ అడుగుతున్నారు, ఇంకొకటి చేయమని, సరే అని ఈరోజు చేస్తున్నాను. ఇంకంతా కవర్ చేయడానికి చూస్తాను, ఎక్కువ ఎక్సర్సైజ్, ఎక్కువ ఆసనాస్, ఎక్కువ టాపిక్ కవర్ అయ్యేలాగా చూద్దాం. సో చూడండి, ఆసనాస్ ఎంత ఇంపార్టెంటో నేను ఏదైతే చెప్తున్నానో అది ఫాలో చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం తినే ఫుడ్ ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్. అంటే ఎట్లా అంటే గ్యాస్ట్రిక్ ఇచ్చే ఫుడ్స్ ఉంటాయి చూసారా, అవి అవాయిడ్ చేసేసేయండి. దా గ్యాస్ ఎక్కువ పెరిగితే నొప్పులు కూడా ఎక్కువ వస్తాయి. సో ఆ ఫుడ్ ఏదైతే ఉందో మీరే గమనించుకోండి, ఎందుకంటే ర్యాండమ్గా ఈ ఫుడ్ తింటే గ్యాస్ వస్తుంది అని అన్నీ అట్లా చెప్పలేము. ఒక్కొక్కళ్ళకి కొన్ని పడవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ బీన్స్ చాలా చాలా హెల్దీ, కానీ కొంతమందికి పడవు. అట్లా కొన్ని కొన్ని ఏదైతే ఉంటాయో మీరే మీ బాడీని అబ్జర్వ్ చేసుకొని ఆ ఫుడ్ ఎలిమినేట్ చేసేసేయండి కొన్ని రోజులు. సెకండ్ వచ్చేసి స్ట్రెస్. ఇక్కడ ఎక్కువ స్ట్రెస్ ఉంటే పెయిన్స్ కూడా చాలా ఎక్కువ అయిపోతాయి. స్ట్రెస్ కంట్రోల్ ఉంటేనే పెయిన్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి, గుర్తుపెట్టుకొని. కావాలంటే మీరే గమనించుకోండి, ఎప్పుడైనా ఆలోచన ఎక్కువ చేయండి. ఎప్పుడైనా ఏదైనా బాగా వరి అయినప్పుడు బాడీ ఎలా ఉంటుందో గమనించుకోండి, స్టిఫ్ అయిపోతుంది కంప్లీట్గా. అండ్ థర్డ్ వచ్చేసి అసలు మూమెంటే లేకపోవడం. ఎక్కువసేపు నిల్చున్నా, ఎక్కువసేపు కూర్చున్నా, ఎక్కువసేపు ట్రావెలింగ్ చేసినా, సో మీరే అది కూడా ఆలోచించండి, నేను ఏం చేస్తున్నాను, నేను ఏం చేస్తే నాకు పెయిన్ వస్తుంది అని. పెయిన్ వచ్చాక మళ్ళీ ఏం చేస్తున్నారు, మరి ఎక్కడ తప్పు జరుగుతుందో అది అర్థం చేసుకొని దాన్ని తగ్గట్టు సెట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ డెస్క్ జాబ్ చేస్తున్నారు, సో మీకు వస్తున్నాయి మోకాళ్ళ నొప్పులు. సో ఏం చేయాలి, ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి ఐదు నిమిషాలు జస్ట్ అలా లెగ్స్ని ఫ్రీ చేసేసేయండి. ఓ టూ అవర్స్కి ఒకసారి చిన్న స్ట్రెచెస్ ఇప్పుడు నేను చూపించేటివి తీసుకోండి. అది చేసినప్పుడు ఏంటంటే మీ మజిల్స్ కూడా రిలాక్స్ అవుతాయి, మీకు కూడా హ్యాపీ ఉంటుంది. అండ్ ఆల్సో ఫుడ్ ఎలా తింటున్నాం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో చక్కగా టైంకి కరెక్ట్గా తినండి, ఎంత తినాలో అంతే తినండి. ఎక్కువ వెయిట్ అవ్వకుండా చూసుకోండి. ఎక్కువ వెయిట్ అయినప్పుడు కూడా పాదాలు బాగా పెయిన్ వస్తుంది, నీస్ కూడా బాగా పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటాయి, మోయలేకపోతాయి కదా బరువు, అందుకని. సో అది కూడా చెక్ చేసుకుంటా ఉండండి. ఫాస్ట్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ ఇంకా కంప్లీట్ అవాయిడ్ చేయండి. మీకు ఏదైనా తినాలనిపిస్తే బయట వెళ్ళి తినండి, ఏం కాదు, కానీ ప్రాసెస్డ్ ఫుడ్ మాత్రం కంప్లీట్ అవాయిడ్ చేసేది. బిస్కెట్ ప్యాకెట్లు, చిప్స్ అని అవని ఇవని అన్ని కంప్లీట్ అవాయిడ్, అస్సలే మంచిది కాదు. దాంట్లో ఏదైతే సాల్ట్స్ వేస్తారు, దాంట్లో ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ చేయడానికి జరిగే ప్రాసెస్ అది మంచిది కాదు. ఏ పెయిన్ అయినా అంతే. ఇప్పుడు ఆసనాస్ చూపిస్తాను, ఒకసారి చూసేద్దాం. ఇంకా రెండు కాళ్ళు స్ట్రైట్ పెట్టేసుకొని చేతులు రెండు దగ్గరికి తెచ్చుకోండి. మీకు అసలు కింద కూర్చోవడానికి రాదు అనుకుంటే బెడ్ మీద అయినా కూర్చొని చేసుకోవచ్చు. స్లోగా toes in, inhale, exhale, toes out.
Inhale, toes in. చూసారా నీ క్యాప్ ఎట్లా పుష్ అవుతుందో? Exhale, slowly out. Inhale, exhale. ఇలా ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ తీసుకోండి. స్లోగా ఇప్పుడు rotations, just deep breaths in and out తీసుకుంటూ స్లోగా రొటేషన్స్ ఒక ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్ తీసుకోండి, ఇంకొక ఫైవ్ టైమ్స్ యాంటీ. ఇలా స్లోలీ రిలాక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఇంటర్లాక్ తీసుకొని థైస్ దగ్గర inhale, exhale, inhale, slowly exhale. ఇది ఫైవ్ రౌండ్స్ తీసుకొని ఇప్పుడు నీస్ కింద తెచ్చేసి స్లోగా రొటేషన్స్ తీసుకోండి. ఏ మూమెంట్ లేకుండా అసలు ఉంచకండి దాన్ని. మరీ మొత్తమే మూమెంట్ లేకుండా ఎప్పుడు రెస్ట్ తీసుకున్నా కూడా మంచిది కాదు. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. మొత్తం స్టిఫ్ చేసేయకండి బాడీని. రివర్స్ డైరెక్షన్ కూడా తీసుకోండి. ఫైవ్ రౌండ్స్ రిలాక్స్ చేసేసి స్లోగా రిలాక్స్. సేమ్ ఇప్పుడు ఈ లెగ్ మీద కూడా రిపీట్. ఇక్కడ పట్టేసుకొని థై కింద inhale, exhale, inhale, slowly exhale. ఇది కూడా ఫైవ్ టు టెన్ రౌండ్స్ తీసుకొని ఇంటర్లాక్ స్లోలీ మళ్ళీ ఇది ఇంకొక ఫైవ్ రౌండ్స్, మళ్ళీ same reverse direction five rounds. స్లోగా సెంటర్ రిలాక్స్ తీసుకో, స్లోలీ సెంటర్ రిలాక్స్. ఇప్పుడు చూడండి, ఒక టో ఇన్ చేస్తే ఒక టో అవుట్, ఒకటి ఇన్ ఒకటి అవుట్, ఇన్ అవుట్. స్లోగా ఇప్పుడు రిలాక్స్ తీసుకొని పడుకో. కింద స్లోగా రిలాక్స్ అయ్యి స్పైన్స్ కూడా స్ట్రేట్గా రిలాక్స్ పెట్టేసుకొని ఇన్హేల్ చేసుకుంటూ స్లోలీ కొంచెం పుష్ చేయండి, సరిపోతుంది. సేతుబంధాసనం. ఎక్స్హేల్ చేసుకుంటూ డౌన్. మళ్ళీ చూడండి ఇలా. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు కాళ్ళు రెండు స్ట్రైట్ పెట్టేసుకొని చేతులు రెండు సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు టోస్ ఇన్ మళ్ళీ టోస్ అవుట్. ఇక్కడ కూడా అంతే, ఇది ఎక్కువసేపు ఉంచండి. ఇన్ స్లోలీ టోస్ అవుట్. మొత్తం స్ట్రెచ్ అవుతుంది కదా, నీస్ కూడా బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి. ఇది ఒక టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా ఇక్కడ నుంచి స్లోగా రొటేషన్స్ మళ్ళీ. ఇది కూడా ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్ తీసుకొని ఫైవ్ టైమ్స్ రివర్స్ డైరెక్షన్ తీసేసి స్లోగా రిలాక్స్. ఎప్పుడైనా సరే పడుకొని లేసేటప్పుడు సైడ్కి తిరిగి లేవాలి. ఇలా సైడ్కి తిరిగి సపోర్ట్ తీసుకొని లేవాలి. ఎవరమైనా ఇది పెయిన్స్ ఉన్న వాళ్ళనే కాదు, ప్రతి ఒక్కరు అలానే లేవాలి. స్లోలీ సెంటర్ వచ్చేసేయండి. ఇంకొకటి చూడండి, దగ్గరికి కాళ్ళను రెండు దగ్గరికి తీసుకురండి, చేతులు రెండు దగ్గరికి పెట్టుకొని ఇన్హేల్ స్లోగా టోస్. మీకు ఏదైనా సపోర్ట్, మీరు ఏజ్ కొంచెం పెద్దది, అసలు అలవాటు లేదు యోగా ఇప్పుడే చేస్తున్నారు అనుకుంటే సక్క పక్కన ఏదైనా సపోర్ట్ తీసుకోండి, కిటికీనో ఏదైనా ఒకటి బలంగా ఉన్న సపోర్ట్ తీసుకొని స్లోగా ఇలా పైకి, స్లోలీ కిందికి. ఇన్హేల్ చేసుకుంటూ పైకి, ఎక్స్హేల్ చేసుకుంటూ కిందికి. ఇది ఒక టెన్ రౌండ్స్ తీసుకోండి. ఇంకొకటి చాలా చాలా మంచిది ఏంటంటే గడ్డి మీదే నడవటం. ఇప్పుడు నేను గడ్డి మీదే ఉన్నాను చూడండి. నేను రోజు కంపల్సరీ ఏం చేస్తానని అందరూ నన్ను అడుగుతుంటారు. యోగాతో పాటు ఒక fifteen twenty minutes at least time లేకపోయినా ఇరవై నిమిషాలు మాత్రం మట్టిలోనో గడ్డిలోనో కంపల్సరీ నడుస్తాను నేను. అది చాలా చాలా మంచిదన్నమాట, మోకాళ్ళకైనా మంచిది, పాదాలకైనా మంచిది. ఇంకొకటి ఏంటంటే రివర్స్ వాకింగ్, రివర్స్ సైడ్ నడవడం, ఇది చాలా మంచిది ఇది కూడా. సో మీకు నాకు ఇప్పుడు ఇంకా ఏం లేదు, ఓ డైరెక్షన్ పెట్టుకోండి, వెనకాలకి ఇలా నడుచుకుంటూ వెళ్ళండి. రివర్స్ వాకింగ్ నీస్కి చాలా చాలా మంచిది, బాగా స్ట్రెంగ్త్ చేస్తుంది. సో ఇది కూడా ఒక పది నిమిషాలు తీసుకోండి. అండ్ నార్మల్ వాకింగ్ ఇంకో ఇరవై నిమిషాలు తీసుకోండి. ఏదైనా పెయిన్స్ ఉన్నప్పుడు వాకింగ్ చాలా మంచిది, కానీ స్ట్రెచ్లో ఒకేసారి గంట రెండు గంటలు చేయకూడదు. గ్యాప్ తీసుకోండి, ఇంత ఇంత అని పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు అలా చేసేసేయండి. ఇంకొకటి డైజెషన్ బాగుండాలి, పెయిన్స్ రాకుండా ఉండాలంటే సో డైజెషన్ మీద కూడా బాగా శ్రద్ధ పెట్టేసేయండి, సరిపోతుంది. ఇవన్నీ చేసేసేయండి మీరు, మీరే చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో, ఎంత రిలాక్సింగ్గా అనిపిస్తుందో. సో ఇవన్నీ చేసుకుంటూ ఫుడ్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసేసేయండి. ఎక్కువసేపు నిల్చుంటున్నారు మీ జాబ్ లేకపోతే మీ ఇంట్లో పని అనుకుంటే కంపల్సరీ కాసేపు కూర్చోండి. ఎక్కువసేపు కూర్చుంటున్నారు కంపల్సరీ రెండు గంటలకు ఒకసారి చిన్న వాకింగ్ తీసుకొని చిన్న చిన్న స్ట్రెచెస్ చేసేసేయండి, అప్పుడు ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు.